స్టార్ట్ చేయండి సార్.
బాల వెంకటేష్ గారి కవిత నా కడప. నల్లరేగడి నేల, నాపరాయి గని, మంగంపేట ముగ్గురాయి, మేలిమి సున్నపురాయి, పొద్దుటూరు బంగారం, తుమ్ములపల్లి యురేనియం, ఖనిజాల ఖిల్లా నా కడప జిల్లా. గండి అంజన్న, దేవుని కడప వెంకన్న, పొలతల మల్లన్న, వీరపునాయనిపల్లె సంగమేశ్వరుడు, పుష్పగిరి చెన్నకేశవుడు, అల్లాడుపల్లె వీరభద్రుడు, అత్తిరాల పరశురాముడు, దేవుళ్ళు కొలువైన నేల నా కడప జిల్లా. కాశీనాయన నిత్యాన్నదానం, బ్రహ్మంగారి కాలజ్ఞానం, కోదండరాముని కళ్యాణం, సౌమ్యనాథుని వైభోగం, ప్రొద్దుటూరు దసరా, పెద్ద దర్గా ఉరుసు, ఆధ్యాత్మిక శోభ నా కడప ప్రభ. పుల్లంపేట జరీచీర, మాధవరం నేతచీర, ముద్దనూరు కరెంటు, ఎర్రగుంట సిమెంటు, పులివెందుల నిమ్మతోట, కోడూరు మామిడితోపు, పరిశ్రమల పురోగతి, కడప గడపకు ప్రగతి. పెన్నేరు, పాగేరు, చెయ్యేరు, సగిలేరు, కుందేరు, లంకమల కలివికోడి, నల్లమల సందడి, శేషాచల చందనసిరి, పాపికొండల ఝరి, సహజ వనరుల సీమ నా కడప సీమ. రాగి సంకటి ఎర్రకారం, చిత్రాన్నం చిట్లపొడి, నాటుకోడి పులుసు, నన్నారి షర్బత్తు, కొర్రన్నం జొన్నరొట్టె, మమకారం దోశ, షడ్రుచుల విందు కడప గడప నందు. పెమ్మసాని వారి గండికోట, మాట్లిరాజుల సిద్ధవటం బాట, కడప నవాబుల ఏలుబడి, రాయలేలిన సీమ ఒడి, పాలెగాండ్ల పోరుభూమి, రాజసానికి రాచబాట, పౌరుషాల పురిటిగడ్డ నా కడపగడ్డ, పౌరుషాల పురిటిగడ్డ నా కడపగడ్డ. మీ బాల వెంకటేష్.